మ్యామ్, ఈ కార్ రేస్కి సంబంధించి అసలు నిజాలు నిజ నిజాలు ఏంటి, వాస్తవాలు ఏంటి, అవాస్తవాలు ఏంటి? ఓ పక్క ఏసీబీ విచారణకి రమ్మని కేటీఆర్కి పిలుపునిచ్చింది. ఈ నేపథ్యంలో కేటీఆర్ వెళ్ళడం జరిగింది. కానీ తన లీగల్ టీంని అయితే లోపలికి అనుమతి అనుమతించట్లేని పరిస్థితి ఈరోజు. అసలు ఈ కార్ రేస్కి సంబంధించి మీ వాద మీ వాదన ఏంటి, మీరు ఏం చెప్తారు?
కాంగ్రెస్ ఏంటంటే దొంగ వాదన అని, దొంగ అనేది అర్థమైపోయింది. నిన్న ఏదైతే రైతు బంధు అయితే పదిహేను వేలు ఇస్తా అన్నాడు, అంటే అన్ని అబద్ధాలు హామీలు ఇచ్చి పన్నెండు వేలకు తీసుకొని వచ్చిండు. బాపు కేసీఆర్ మళ్ళీ మన బాపు కేసీఆర్ పన్నెండు వేలు ఇస్తాడు, అదే పన్నెండు వేలు రేవంత్ రెడ్డి ఇస్తాడు. అది మా అంటే డైవర్స్ అంటే డైవర్స్ చేయడానికి పబ్లిక్ను తప్ప డైవర్స్ పాలిటిక్స్ చేస్తున్నాడు. అది మోసం అనేది అర్థమైపోయింది జనాలకు. కానీ రేవంత్ రెడ్డి నువ్వు ఎన్ని రోజులు ఇట్లాంటి మోసం, మొన్నటి వరకు ఆయనదైంది, అల్లు అర్జున్ది అయిపోయింది. అల్లు అర్జున్ది కాగానే ఇప్పుడు కేటీఆర్ అన్నది పిలిచిన తర్వాత పోయిన తర్వాత ఎందుకు నువ్వు దమ్ము లేదా నీకు, అన్న తీసుకొని వచ్చిన తర్వాత విచారణకు వచ్చిండు, వచ్చిన తర్వాత కూడా లోపలికి పిలుచుకోలేదంటే రేవంత్ రెడ్డి ఎంతవరకు దిగజారిపోయిన పొలిటిక్స్ చేస్తున్నాడో. ఈరోజు న్యాయాన్ని కూడా అంటారు కదా, మన అంటారు కదా, మన అన్ని న్యాయాన్ని కూడా అమ్ముకునే పరిస్థితి తీసుకొని వచ్చిండు. ఏసీపీలను, బీసీలను, వాళ్ళని, ఈడీలను ఇవన్నీ పిల్ వచ్చిన తర్వాత తీసుకోకపోవడం ఏందమ్మా, లోపల వచ్చిన తర్వాత కూడా నలభై నిమిషాలు బయట నిలబెట్టిండ్రు. కాబట్టి ఈరోజు రేవంత్ రెడ్డి అన్న విచారణకు వస్తుంటేనే అయిపోయింది రేవంత్ రెడ్డి పని. ఈరోజు ప్రజలు ప్రతి ఒక్కటి గమనిస్తున్నారు. వీడి పొలిటిక్స్ ఎట్లయిపోయిందంటే హామీలను తప్పించుకోవడానికి నాలుగు వందల ఇరవై హామీలు, దొంగ జూటా హామీలు అన్ని తప్పించుకోవడానికే ఇవన్నీ చేస్తున్నాడు.
ఇప్పుడు కేటీఆర్ గారు ఒక పక్క వాదన వినిపిస్తున్నారు, రేవంత్ రెడ్డి కావాలనే ఇంటికి రైడ్కి పంపించి ఏదో ఉన్నదన్నట్టుగా కుట్ర చేపిస్తున్నారు అంటూ కూడా కేటీఆర్ గారు వాదన వినిపిస్తున్నారు. మరి అసలు అంటే రేవంత్ రెడ్డి గారు ఇలాంటి కుట్రలు కూడా చేస్తారంటారా? మీరు ఏమంటారు?
మీరు ఈ వన్ ఇయర్ పాలనలో కుట్రలు చేస్తున్నాడు కాబట్టి ఈ రోజు ప్రజలకందరికి అర్థమైపోయింది కదా, ఖచ్చితంగా ఈ కుట్రలు చేస్తాడు కాబట్టి అది అది వచ్చింది, తన కన్నకు వార్త వచ్చింది కాబట్టి ఆయనను అక్కడ పంపించి ఇక్కడ అనుకున్నాడు. కానీ ఈ రోజు కేటీఆర్ అన్న ఆయన నెంబర్ న్యాయ న్యాయాన్ని నమ్ముతాడు కాబట్టి, న్యాయ వ్యవస్థ నమ్ముతాడు కాబట్టి అడ్వకేట్ని నెంబర్ తీసుకొని పోయిండు. అయినా వీళ్ళు అలో చేయలేదంటే ఆడ ఏదో ఒకటి ఈయన ఈయన మీద నేప అంటే నేరం మోపడానికే అన్నను ఒక్కరిని సింగిల్గా రమ్మన్నాడు. అన్ననేమో అడ్వకేట్ని తీసుకొని పోయిండు. కాబట్టి ప్రతి ఒక్క మనిషికి అన్ని తెలవాలని లేదు కదమ్మా. న్యాయం ఎంబడి ఉంటే రేపు పొద్దున అన్న మీద ఏది తప్పుడు ప్రచారం కాకుండా తీసుకుపోవడానికి ఒప్పుకోలేదు. కాబట్టి ఈరోజు ఈడీది ఇక్కడ లోపలికి పోతే అక్కడ ఈడీ అనుకున్నాడు, అంటే దాడులు చేద్దాం అనుకున్నారు. కాబట్టి అన్న ఇక్కడనే ఉన్నాడు కాబట్టి అట్లాంటివన్నీ ఆ తొక్కినట్టు అయిపోయింది.
కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినటువంటి వన్ ఇయర్ లో ఇప్పుడు ఈ నెల ఇరవై ఆరు నుంచి కూడా రైతు భరోసా కింద రైతులకు పన్నెండు వేల రూపాయలు ఇస్తామంటూ కూడా చెప్తా ఉంది. మీరు ఏమని చెప్తారు దీన్ని?
ఏమిస్తారమ్మా పన్నెండు వేలు? రెండు రెండు పంటలది అయితే పైసలు దొబ్బేసిండు. వన్ ఇయర్లో రెండు పంటలు ఇవ్వాలి, ఆ రెండు పంటలని ఎగ్గొట్టేసిండు. ఈ రోజు మళ్ళీ ఈ సంవత్సరం కొత్త సంవత్సరం అని చెప్పేసి అంటున్నాడు. ఈ సంవత్సరం కూడా ఏమంటున్నాడు ఆయన, ప్రతి ఒక్కరికి ఇయ్యడంట రైతులకు, ఉన్న రైతులకు ఇప్పుడు పొలాలకు అన్నిటికీ కేసీఆర్ బాబు ప్రతి ఒక్కరికి పట్టా భూములు ఉన్న వాళ్ళకు కాకుండా పండించిన వాళ్ళకు పంట రైతు సో ఆ పాస్బుక్ ఉన్న వాళ్ళకి ప్రతి ఒక్కరికి ఇచ్చిండు. కానీ ఈయన అట్లా కాదంట, ఈ రోజు అక్కడ పండించటానికే ఇస్తాడంట, పంట పండించటానికే. అది కూడా ఎంక్వైరీ చేసి ఎంక్వైరీ చేసి వన్ అయ్యే వరకు మళ్ళీ వన్ ఇయర్ వెళ్ళిపోతుంది, టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ వస్తుంది. అప్పటి వరకు ఎవరికి ఇస్తాడు? మళ్ళీ ఒక టెన్ పర్సెంట్ మందికి ఇస్తాడు, అంతే కదా. ఆయన అన్ని దొంగ మాటలు ఇవన్నీ చేసే వరకు వన్ ఇయర్ అవుతుంది. ఇవన్నీ పోయి వాళ్ళు పంటలు పండించేటోళ్ళను అవన్నీ చూసుకునే వరకే వన్ ఇయర్ అవుతుంది. ట్వంటీ సిక్స్ వస్తాయి, ట్వంటీ సిక్స్లో కూడా మళ్ళీ గుండు సున్నానే ఇస్తాడు, గాడిది గుడ్డే ఇస్తాడు, అది కూడా ఇవ్వడు.
కార్ రేస్ కి సంబంధించి ఏం చెప్తారు మీరు? అసలు దీంట్లో ఉన్నటువంటి నిజం ఎంత, అబద్ధం ఎంత, వాస్తవం ఏంటి, అవాస్తవాలు ఏంటి, దీని గురించి ఏం చెప్తారు?
కా-
ఈరోజు ఏసీబీ ఏసీబీ కార్యాలయానికి కూడా కేటీఆర్ గారు వెళ్ళడం అయితే జరిగింది. కానీ తన లీగల్ టీం అయితే లోపలికి అనుమతించట్లేదు ఏసీబీ గారు. మీరు ఏం చెప్తారు అసలు మీ వాదన ఏంటి?
కా- కాంగ్రెస్ ప్రభుత్వం కేటీఆర్ గారి పైన, కేటీఆర్ గారి ఇమేజ్ డ్యామేజ్ చేయడానికి ఉద్దేశపూర్వకంగా పెట్టినటువంటి కేసు ఈ కార్ రేస్. ఈ కార్ రేస్ సంస్థకి ఇచ్చినటువంటి డబ్బులు, ఈ సంస్థ నుంచి ఒక సంస్థ నుంచి పోయినటువంటి డబ్బులు చాలా క్లియర్గా ఉన్నాయి. ఏదైతే హెచ్ఎండిఏ నుంచి వెళ్ళేటువంటి యాభై ఐదు కోట్ల రూపాయలు ఆ సంస్థ ఈ కా ఈ కార్ రేస్ ఫార్ములా ఖచ్చితంగా ఆ అమౌంట్లో అకౌంట్ బ్యాంక్ రూపంగా చెల్లింపులు జరిగినాయి. కరప్షన్ ఎక్కడ జరిగింది? ఈ కేటీఆర్ గారికి సంబంధించినటువంటి ఎవరి అకౌంట్లన్నా డబ్బులు పడ్డట్టు చెప్తే అది కరప్షన్ జరుగుతుంది. అంటే ఇది ఉద్దేశపూర్వకంగా ఈ కార్ రేసు విషయాన్ని బయటకు తీసి ఇలా ఉద్దేశపూర్వకంగా కేటీఆర్ గారిని డ్యామేజ్ చేయడానికి కాంగ్రెస్ ప్రభుత్వం కుట్రపూరితంగా వ్యవహరిస్తూ ఉన్నది. అయినా ఈరోజు ఈ ఈరోజు విచారణకు రమ్మని ఏసీబీ ఆదేశాలు ఇచ్చింది. చట్టం మీద గౌరవం ఉండి డెఫినెట్గా కేటీఆర్ గారు వెళ్ళింది. కేటీఆర్ గారు వెళ్ళినప్పుడు అడ్వకేట్లు ఎందుకు అనుమతించరు? అడ్వకేట్లను అనుమతించద్దని రూల్ ఉన్నదా? ఆ భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ ఇరవై ఒకటి ప్రకారం ఒక అక్యూజ్డ్ వెంట అడ్వకేట్ని తీసుకువెళ్ళొచ్చు అనేటువంటి చట్టం చెప్తుంది కదా భారత రాజ్యాంగం. భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ ట్వంటీ వన్ చెప్తా ఉన్నది. దాని ప్రకారమే అడ్వకేట్లను తీసుకెళ్ళిండు.
అంటే కావాలని ఇది కుట్రపూర్వితంగా జరుగుతుంది అనుకోవచ్చా?
డెఫినెట్గా ఉద్దేశపూర్వకంగా కుట్రపూరితంగా రాజకీయ కక్ష సాధింపులో భాగంగానే కేటీఆర్ గారికి నోటీసులు ఇచ్చిండ్రు, కేటీఆర్ గారికి కేసులు పెట్టిండ్రు. ఇంకా ఉద్దేప ఉద్దేశపూర్వకంగా రకరకాలుగా కేసులు పెట్టి జైల్లో పెట్టాలనేటువంటి ఒక రాజకీయ కుట్ర కోణం కనబడతా ఉంది. ఇది కేవలం కే రైతు రైతు రుణమాఫీ మీద, రైతు భరోసా మీద, కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీల మీద మాట్లాడుతున్నందుకు మాత్రమే ఇలా కాంగ్రెస్ పార్టీ ఉద్దేశపూర్వకంగా కేసులు పెడుతుంది. ఇలా కేటీఆర్ గారి పైన కాదు, సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నటువంటి మా బీఆర్ఎస్ పార్టీ శ్రేణుల పైన, విద్యార్థుల పైన కూడా కేసులు పెడుతుంది. అంటే అంత నీచంగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వ్యవహరిస్తుంది. Thank you.
Sir sir ఒక నిమిషం. ఇప్పుడు ఏదైతే కేటీఆర్ ఇంట్లో రైడ్ కి పంపించి కూడా లేనిది ఉన్నట్టుగా కూడా కావాలనే కుట్రపూర్వితంగా చేస్తుంది అంటూ కూడా ఓ పక్క కేటీఆర్ గారు వాదన వినిపిస్తున్నారు.
ఎందుకంటే
రేవంత్ రెడ్డి గారు ఇలాంటి కుట్రలు కూడా చేస్తారంటారా?
కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుంది అని చాలా క్లియర్గా అర్థమైంది. నరేందర్ రెడ్డి గారి విషయంలో అరెస్ట్ అయినటువంటి సందర్భంలో అడ్వకేట్లకు ఆయన ఏ పేపర్ చదవలేదు, బలవంతంగా రా సంతకాలు పెట్టించిండని ఆయన చాలా స్పష్టంగా బయటకు వచ్చి చెప్పిండు.
జడ్జి ముంగట నాకు సంబంధం లేకుండా సంతకాలు పెట్టించిండ్రు, అందులో ఏమున్నదో నాకు తెలియదు, బలవంతంగా సంతకాలు పెట్టించిండ్రు. ఇలా అదే జరగచ్చు అనేటువంటి అనుమానాలు ప్రతి మా బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి ప్రతి కార్యకర్తకు అనుమానాలు ఉన్నాయి కాంగ్రెస్ ప్రభుత్వం పై. అంటే బీఆర్ఎస్ ప్రభు బీఆర్ఎస్ పార్టీ నాయకులు కాంగ్రెస్ పార్టీ మీద వాళ్ళు ఇచ్చిన హామీల మీద మాట్లాడుతున్నందుకు, వాళ్ళు ఇచ్చిన హామీలను ఎండగడుతున్నందుకు, నిలదీస్తున్నందుకు ఉద్దేశపూర్వకంగా రాజకీయ కక్ష తీసుకోవడానికి అక్రమ కేసులు బనాయిస్తా ఉన్నారు.
కాంగ్రెస్ పార్టీ వచ్చి సంవత్సరం అవుతుంది. అంటే ఇన్ని రోజులు రైతు భరోసా ఎక్కడ ఎక్కడ అని అడిగారు కదా. ఈ జనవరి ఈ, ఆ, ఈ నెల ఇరవై ఆరు నుంచి కూడా రైతు భరోసా కింద ఆ, రైతులకు రూపాయలు పన్నెండు వేలు కూడా ఇవ్వబోతున్నామంటూ కూడా చెప్పడం అయితే జరిగింది. మరి మీరేం చెప్తారు దీని మీద?
కాంగ్రెస్ ప్రభుత్వం రైతులను మోసం చేసింది, విద్యార్థులను వంచింది, తెలంగాణ ప్రజలను వంచించి మోసం చేసింది. ఎందుకనంటే మీరు రైతు అభయహస్తం కింద పదిహేను వేల రూపాయలు రైతు భరోసా ఇస్తామని చెప్పిండ్రు. కేసీఆర్ పన్నెండు వేలు ఇస్తే మేము పదిహేను వేలు ఇస్తామని చెప్పిండ్రు. ఇలా మీరు పదిహేను వేలు ఇవ్వకుండా పన్నెండు వేలు ఇస్తామని ఎట్లా క్యాబినెట్ తీర్మానం చేస్తుంది? అంటే ఇది మీది మోసం కాదా? రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని విద్యార్థులకు, నిరుద్యోగులకు మో వాగ్దానం చేసింది. అధికారంకి వచ్చి ఇలా మూడు వందల తొంభై ఆరు రోజులైంది. ఈ రోజు వరకు ఒక్క ఉద్యోగం ప్రభుత్వం తరపున ఇయ్యలేదు. మేము ఇచ్చినటువంటి ఉద్యోగాల ఉద్యోగాలను యాభై వేల ఉద్యోగాలను వాళ్ళ అకౌంట్లు వేసుకుంటుంది. ఇలా మళ్ళీ రైతు రుణమాఫీ రెండు లక్షలు ఇస్తామని చెప్పిండు. ఈ రోజు వరకు సగం మంది పన్నెండు వేల రైతులకు మించి ఇంకెక్కువ రైతులకు రైతు భరోసా, రైతు రుణమాఫీ పడలేదు. వాటి మీద మాట్లాడుతున్నందుకే కదా మా గొంతులు నొక్కడానికి, మా మీద కేసులు పెట్టడానికి, బీఆర్ఎస్ పార్టీ శ్రేణులను భయపెట్టడానికి, ఒక భయానక వాతావరణం సృష్టించడానికే కదా ఈ అక్రమంగా కేసులు పెడతా ఉంది. కాబట్టి మీరు ఎన్ని కేసులు పెట్టినా ఇలాంటి మీ మోసపూరితమైనటువంటి కేసులను ఎక్కడికక్కడ అడ్డుకుంటాం. మీ ప్రభుత్వం చేస్తున్నటువంటి మోసాలను మీ ప్రజలకు మేము వివరిస్తాం. Thank you.
E car race గురించి మామూలు ప్రజలకైతే ఏ విషయాలు తెలియదు. ఇప్పుడు కేటీఆర్ గారు క్లియర్ వన్ బై వన్ కరెక్ట్గా చెప్తున్నారు, ఈ రేస్లో ఇలా జరిగింది, ఇన్ని కోట్లు లాభం వచ్చింది మన రాష్ట్రానికి, దీనివల్ల ఇలా నష్టపోలేదు, మన రాష్ట్రానికి మంచి జరిగింది అని అతను సాక్ష్యాధారాలతో సహా చూపిస్తున్నప్పుడు ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం అధికారంలో ఉంది కదా, అది ఎంతవరకు నిజము, ఏ వీళ్ళు విచారణ చెయ్యొచ్చు కదా. ఈ లేనిపోని జూటా మాటలు చెప్పి కేటీఆర్ గారిని ఎంతసేపు అరెస్ట్ చేయాలని ఒక వ్యక్తిగత కక్షతో చేస్తున్న పని ఇది. అందులో ఎటువంటి తప్పు లేదు, ఏమి జరగలేదు. దానివల్ల ఏమైనా జరిగింది అనుకుంటే నువ్వు ప్రూఫ్స్ తెచ్చి చూయించు, అంతేగాని ఈ కళ్ళబుల్లి మాటలు చెప్పి ప్రజల మైండ్ డైవర్షన్ చేయాలి. ఎందుకు అంటే రైతులకు భరోసా ఏమి ఇవ్వలేడు. ఇప్పుడు రైతులు గట్టిగా అడిగేలా ఉన్నారు, ఆల్రెడీ స్టార్ట్ అయింది వారు
ఈ జనవరి ఇరవై ఆరున ఈ రైతు భరోసా కింద పన్నెండు వేల రూపాయలు రైతులకు ఇస్తా అంటున్నారు కదా.
అంటున్నారు, ఇంకా ఇవ్వలేరు. కానీ పదిహేను వేలు ఇస్తానని చెప్పారు రైతులకు, ఏడు వేలన్నర ఎకరానికి ఏడు వేలన్నర ఇస్తా అని చెప్పేసి ఇంత ఇన్ని రోజులు సంవత్సర కాలంలో ఏ రైతుకు కూడా అందలేదు. ఇప్పుడు ఇస్తా అంటున్నారు. అది కూడా ఇది ఇంకా ఒత్తిడి పెరగడం వల్ల, ఆ ఒత్తిడి ఎందుకు పెరుగుతుంది? కేటీఆర్ గారు పబ్లిక్కి అందరికీ అర్థమయ్యేలా ప్రతి విషయం చెప్తున్నాడు కాబట్టి కేటీఆర్ గారి మీద ఇంకా నేను లోపలేయించాలి అని ఒక ఒక విషయం దాన్ని బట్టే ఇది అరెస్ట్ అని ఇదంతా చేస్తున్నాడు తప్ప కేటీఆర్ గారు ఏ తప్పు చేయలేరు, ఏ ఎక్కడికైనా రావడానికి సిద్ధంగా ఉన్నారు. అదేవిధంగా ఇప్పుడు ఈ రోజు జరిగింది తిరుపతి రెడ్డి గారు
ఇదంతా కక్షపూరితంగా చేస్తున్నారు అనుకోవచ్చా? కుట్రపూరితమే? రేవంత్ రెడ్డి గారు ఇలా కుట్రలు కూడా అంటే కు- ఆ, కుట్రలు కూడా చేస్తారంటారా?
అతను అతని రీల్ చూసాం కదా, ఇప్పుడు రీల్స్ వస్తున్నాయి కదా, ముందంటే సోషల్ మీడియా లేదు కాబట్టి మనకేం తెలియదు. ఇప్పుడు ఆల్రెడీ రీల్స్ వస్తున్నాయి, ప్రజలు మోసపోయే వాళ్ళు ఉన్నారు, మేము ఎందుకు మోసం చేయొద్దు, వాళ్ళు మోసం చేసే వాళ్ళే నమ్ముతారని కేటీఆర్ మన కేసీ రేవంత్ రెడ్డి గారే చెప్పారు. మోసపోయే వాళ్ళని మేము మోసం చేస్తామని ఆయన క్లియర్గా చెప్పాడు. ఆ రీల్ ఇప్పుడు అందరూ పబ్లిక్ చూస్తున్నారు. ఇప్పుడు చిన్న పిల్లలు కూడా మనం పెద్దవాళ్ళు చెప్పినట్టు వింటలేరు. సోషల్ మీడియాలో ఏమొస్తుంది, ఎవరు ఏంటి అనేది ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది. ముందు జనరేషన్లో ఎవరికి అర్థం కాలేదు, ఆ వీళ్ళందరూ అబద్ధాలు చెప్తారు అనుకుంటాం. కానీ ఇప్పుడు వాళ్ళ నోటితో వాళ్ళు చెప్తున్న మాటలు పిల్లలు కూడా వింటున్నారు. అందుకని చిన్న పిల్లల నుండి అడుగుతున్నారు. ప్రతి ఒక్కరికి అడిగే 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 హక్కు ఉంది. మనకు ఒక రాష్ట్ర సీఎంగా అతను ఒక పెద్ద పదవిలో ఉన్నాడు. ఒక ఇల్లు బాగుపడాలంటే ఒక కుటుంబ పెద్ద బాగుంటేనే ఇల్లు బాగుంటుంది. అటువంటిది మన సీఎం అతన్ని ఆయన అదృష్టం కొద్ది సీఎం అయ్యాడు అంతే. అతనికి ఏ అర్హత లేదు, సీఎంకు కావాల్సినంత అర్హత ఏది లేదు. అతను చేస్తున్న తప్పులని విడదీసి క్లియర్ క్లుప్తంగా చెప్పడం వల్ల ఆయనకు అది బాధ అవుతుంది. దానివల్ల కేటీఆర్ గారిని లోపలేయాలని చూస్తున్నారు. ఈ రోజు తిరుపతి రెడ్డి గారు వాళ్ళ బ్రదర్, ఈరోజు అతను అతను సర్పంచ్ కూడా కాదంట, మాకు ఇట్లాంటి విషయాలు తెలియదు, కేటీఆర్ గారు చెప్తే వింటున్నాము. అతను సర్పంచ్ కూడా కాదు, అతని చేతుల మీద ఈ లక్ష్మీ కళ్యాణం ఎలా ఇప్పిస్తాడు అంటే ఇది ఏంది, ఆయన ఇష్టం ఉన్న పాలన చేస్తాడా? ఇది రౌడీ పాలన? ఏ ఏ ఏ లెక్కతో చేస్తున్నాడు ఇది? ఇట్లాంటి అడిగేసరికి అతనికి కోపం ఎక్కువైపోయి అరే ప్రజలందరినీ చైతన్యవంతులు చేస్తున్నాడు ఈ కేటీఆర్ అని చెప్పేసి ఈ విధంగా. అండ్ ఫ్యూచర్ పాస్ట్లో ఏదో జరిగింది, వ్యక్తిగత కక్ష వల్ల కూడా అతన్ని ఎలా ఇరికిద్దామని చాలాసార్లు ట్రై చేశాడు, అది అవ్వట్లేదు. ఇప్పటికి కూడా అతను తగిన సాక్ష్యాధారాలు అతని దగ్గర లేవు కాబట్టి ఈ రోజు వరకు కేటీఆర్ గారిని బయట ఉండడం జరిగింది. కానీ కేటీఆర్ గారు లోపలికి వెళ్ళే అవకాశం లేదు. అతను చాలా ధైర్యంగా ఉన్నాడు, అతను ఏ తప్పు చేయలేదు. అది ప్రతి విషయం అతను మీడియా ద్వారా, ప్రెస్ ద్వారా అందరికీ తెలియజేస్తున్నాడు. అలాగే రేవంత్ రెడ్డి కూడా ఇతన్ని ఎలాగైనా ఇరికించాలనుకున్నప్పుడు ఒక ప్రెస్ మీట్ చెప్పి పెట్టి చెప్పొచ్చు కదా, ఇగో ఈ ఆధారం దొరికింది, దీన్ని ఇతన్ని దానివల్ల చేస్తున్నామని. ఎందుకు చెప్పట్లేదు? అతని వైపు ఏమీ లేవు, ప్రజలని మభ్యపెట్టడానికి అబద్ధం మాటలతో గెలిచిన వ్యక్తి కాబట్టి అతను ఎంత దాకైనా దిగజారుతున్నాడని మా ఉద్దేశం.